జ్యోత్స్న గౌతమ్లకు ఇంట్లో ఎంగేజ్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ జ్యోత్స్న చేతికి రింగ్ తొడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దీప వచ్చి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆపరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో దీప గౌతమ్ దగ్గరికి వెళ్ళి నువ్వేంట్రా ఇక్కడ ఉన్నావు, నువ్వా జ్యోత్స్నని పెళ్లి చేసుకోబోతున్నది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటిది ఎక్కడికి వచ్చింది, ఇప్పుడు మొత్తం నా గుట్టు మొత్తం బయట పెట్టేస్తుందా ఏంటా అని చెప్పేసి అయితే భయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ దీప వైపు చూసి ఎవరు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నేను ఎవరో నీకు తెలియదేంట్రా, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేసావో నాకు తెలుసురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం చాలా భయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కార్తీక్ వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే చూసారా వీడు ఎవరో తెలుసా మీకు, ఇంతకు ముందు చెప్పాను కదా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా మోసం చేసి గర్భవతిని చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా తనని బయటకు గెంటేశాడు. అలా నేను ఇద్దరిని చూశాను, ఇక ఎంతమందిని చేసుకున్నాడో ఏమో, ఇప్పుడు జ్యోత్స్నని పెళ్లి చేసుకోబోతున్నాడు, వీడితో జ్యోత్స్నకు ఎలాగైనా సరే పెళ్లి కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి దీప చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే సుమిత్ర అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను ఎవరో మీకు తెలుసా, మీరెవరో నాకైతే మాత్రం తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం చాలా కోపంగా ఏంట్రా ఎవరో నేను నీకు తెలియదా, నువ్వు ఎవరో నాకు తెలియదా, నీకు గుర్తులేదేంట్రా అని చెప్పేసి అయితే ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గౌతమ్ని కొడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.